ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. కాబట్టి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇదిగో ఆయన వచ్చుచున్నాడు అనేటటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ఎవరు ఆయన అంటే మనం పై మాటల్లో మనం చూస్తూ ఉన్నాం. ఏమనంటే వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాడు అనేది మనం చూస్తూ ఉన్నాం. సింహాసనం ఎదుటున్న ఏడు ఆత్మలు అనేది మనం చూస్తూ ఉన్నాం. నమ్మకమైన సాక్షి అనేది మనం చూస్తూ ఉన్నాం. మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడు అనేది చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇది నాన్న మనం ఆయన ఎవరు అంటే మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడు అనేది మనం చూస్తాం. అందుకే కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో బహుశా మనం చూస్తాం, కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ మొదటి కొరింథీయులకు రాసి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము ఇరవయో వచనంలో మనం చదువుతాం. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు అనేది మనం చూస్తాం. కాబట్టి ఆయన మృతులలో నుండి లేపబడినటువంటి దేవుడు, లేదా మృతులలో నుండి లేచినటువంటి దేవుడు, పునరుద్ధానుడైనటువంటి దేవుడు అనేటటువంటిది మనం చూస్తాం. మరణాన్ని గనక మనం ఆలోచన చేస్తే, మరణాన్ని ఆలోచన చేసినప్పుడు మనకి మూడు రకాలైనటువంటి వ్యక్తులు మనకి జ్ఞాపకం వస్తారు. మరణం మూడు రకాలైన వ్యక్తుల్ని మనకి జ్ఞాపకం చేస్తుంది. అందులో మొదటిది ఏంటిది అంటే మరణమే రుచి చూడనటువంటి వ్యక్తులు. మరణమే రుచి చూడనటువంటి వ్యక్తులు బైబిల్ గ్రంథంలో ముగ్గురున్నట్లుగా మనం చూస్తాం. బైబిల్ గ్రంథంలో ముగ్గురున్నారు. మొదటిది హానోకు, రెండవది ఏలియా, మూడవది మూడవది షాలేము రాజైన మెల్కీసెదెక్. షాలేము రాజైన మెల్కీసెదెక్. ఈ ముగ్గురు మరణించినట్లుగా మనం చూడం. మరణం వారి జీవితాల్లోకి దరిచేరినట్లుగా మనం చూడం. రెండవ రకమైనటువంటి వ్యక్తులు ఎవరు అంటే మరణించి లేపబడి మరలా మరణించినటువంటి వారు, మరణించి లేపబడి మరలా మరణించినటువంటి వారు మనకు తెలుసు. ఎవరు అంటే లాజరు. మనకు చాలా స్పష్టంగా ఈజీగా తెలిసేది మనకు లాజరు తెలుసు కదా. లాజరు లాజరు చనిపోయాడు, యేసు ప్రభు వచ్చి లేపాడు, ఆ తర్వాత మరలా చనిపోయాడు. షూనేమి రాయలు షూనేము రాలు కుమారుడు కూడా అంతే కదా. షూనేమిరాలు కుమారుడు మరణించాడు, ఎలీషా వచ్చి బ్రతికించాడు, మరలా చనిపోయాడు. పౌ అపోస్తుల కార్యాల్లో ఐతుకు మేడ మీద నుండి పడి చనిపోయాడు, పౌలు గారు బ్రతికించాడు, తర్వాత చనిపోయాడు. మూడవ రకమైనటువంటి వ్యక్తులు ఎవరు అంటే మరణించి తిరిగి లేచి ఇక మరణించనటువంటి వ్యక్తి, సజీవుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అంటే అంతటిని భూప్రపంచం అంతటిని భూమి సృష్టించి సృష్టి ఆది మొదలుకొని ఈనాటి వరకు కూడా ఉన్న ఏకైక వ్యక్తి ఎవరు అంటే దైవ మానవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు. దైవ మానవుడైన యేసుక్రీస్తు ఆయన కల్వరి శిలువలో మరణించటము ద్వారా తిరిగి మూడవ దినాన్న పునరుద్ధానుడై తిరిగి లేవటము ద్వారా మరణపు ముళ్ళును విరిచాడు, మరణాన్ని జయించాడు అనేటటువంటిది మనం చూస్తాం. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఆ కారణం చేతనే మనం ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం, ఇరవై అధ్యాయంలో కదండి మనం చూస్తాం, మరణము మరణించబోతా ఉంది, అంటే పాతాళములో పడవేయబడబోతా ఉంది అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తాం. మనం లూకా సువార్తలో కూడా దానికి సంబంధించినటువంటి ఒక మాట ఈ మధ్య కాలంలో నేను చదువుతూ వచ్చా. మరణము అది నాకు సరిగా గుర్తులేదు, లూకా సువార్తలోనే చదువుతూ వచ్చాం. ఈ మధ్య కాలంలో మేము ఇంటి దగ్గర మరి కుటుంబ ప్రార్థనల్లో మరి ఆ విషయమై చదువుతూ వచ్చాం. మరణము అనేటటువంటి దాని గురించి ఒక మాట మేము చదువుతూ వచ్చాం. అది మర్చిపోయాను, తర్వాత నేను చెప్తాను. కాబట్టి ఈ మరణం అనేటటువంటిది మనకి జ్ఞాపకం వచ్చినప్పుడు ఈ మూడు రకాలైనటువంటి వ్యక్తులు మనకి జ్ఞాపకం వస్తారు కదా. ఒకటి, మరణమే రుచి చూడనటువంటి వ్యక్తులు. రెండు, మరణించి లేపబడి తిరిగి మరణం పొందినటువంటి వ్యక్తులు. మూడవదిగా మరణాన్ని జయించి మూడవ దినాన్న పునరుద్ధానుడై తిరిగి లేచి ఇక మరణము అనేటటువంటిది ఎరుగనటువంటి వ్యక్తి. ఆయన గురించే మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇదిగో మేఘారూఢుడై వచ్చుచున్నాడు అనేటటువంటిది మనం ఇక్కడ చదువుతా ఉన్నాం. అందుకే ఆయన గురించి ఏం రాయబడిందంటే, మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడు అనేటటువంటి మాట మనం చూస్తాం. అందుకే కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో చూసాం, ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడిను అనేటటువంటిది మనం చూస్తాం. ఆయన లేపబడటం ద్వారా జరిగినటువంటి కార్యాలేంటి అనేటటువంటిది గనక మనం చూస్తే, మనం చూద్దాం. చూడండి, కొలసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని గనక మనం చూస్తే, కొలసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం, సంగమను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నింటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను అనేది మనం చూస్తాం. పంతొమ్మిదవ వచనం చూస్తే, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధించి సమస్తమును అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటిని ఆయన ద్వారా తనతో సమాధానపరచుకునవలెనని తండ్రి అభీష్టమాయను అనేది మనం చూస్తాం. కాబట్టి ఆయన పునరుద్ధానుడై తిరిగి లేవటం ద్వారా, లేదా ప్రథమ ఫలముగా ఆయన మృతులలో నుండి లేవటం ద్వారా కలిగినటువంటి మొదటి కార్యం ఏంటిదంటే, ఆయన సంఘము అనే శరీరానికి ఏమయ్యాడు? శిరస్సు అయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంతేకాకుండా అన్నిటిలో కూడా ఆయనకు ప్రాముఖ్యత కలిగినట్లుగా మనం అక్కడ చూస్తాం. అంతేకాకుండా ఆయన యందు ఏముందంటే సర్వ సంపూర్ణత నివసిస్తూ ఉంది అనేది మనం చూస్తాం. కాబట్టి ప్రాముఖ్యమైంది ఆయన మృతుల్లో నుండి తిరిగి లేవటం ద్వారా కలిగినటువంటి మొదటి కార్యం ఏంటిదంటే, సంఘం అనే శరీరానికి ఆయన శిరస్సుగా ఉన్నట్లుగా మనం చూడబడతా ఉన్నాం. రెండవదిగా గనక మనం చూస్తే, ఎఫెసీలకు రాసినటువంటి మొదటి పత్రిక ఇరవయవ అధ్యాయం, ఎఫెసీలకు రాసిన మొదటి పత్రిక ఇరవయో అధ్యాయం. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమందు మాత్రమే గాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. రెండవదిగా కలిగినటువంటి కార్యం ఏంటిదంటే పరలోకములో తండ్రి కుడి పార్శ్వమున ఆయన కూర్చున్నాడు అనేది. అంటే దాని అర్థం ఏంటిదంటే తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్నాడు అంటే అన్నిటికంటే ఆయన హెచ్చు అని. ఎందుకంటే దేవుని కంటే హెచ్చైంది ఇంకోటి లేదు కదా, దేవుని కంటే హెచ్చైంది ఇంకోటి లేదు. ఆయన తన కుడి పార్శ్వాన్న కూర్చునటం ద్వారా అంతకు మించినటువంటి హెచ్చైంది లేదు. అంటే అన్నిటికంటే ఆయన హెచ్చ, అది ప్రభుత్వం కావచ్చు, అధికారం కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, అన్నిటి మీద ఆయన హెచ్చైనట్లుగా తన కుడి పార్శ్వాన్న తండ్రి కూర్చున్నబెట్టుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. మూడవదిగా గనక మనం గమనిస్తే కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఇరవయో వచనాన్ని గనక మనం చదివితే, పదిహేనవ అధ్యాయము ఇరవయో వచనం గనక మనం చదివితే, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుష్యుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుష్యుని ద్వారానే మృతుల పునరుద్ధానము కలిగెను అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. తర్వాత ఇరవై నాలుగో వచనం గనక మనం చదివితే, అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును. అప్పుడు అంతము వచ్చును, ఎందుకనగా తన శత్రువులందరినీ తన పాదముల కింద ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన. కాబట్టి మూడవదిగా ఆయన రాజ్య పరిపాలన చేసేటటువంటి రాజుగా మనం చూస్తా ఉన్నాం. రాజ్య పరిపాలన చేసేటటువంటి రాజు. అందుకే మనం ప్రకటన గ్రంథంలో చూస్తాం, ఆయనకి ఇవ్వబడినటువంటి పేరేంటిదంటే రాజులకు రాజు అనేది మనం చూస్తాం. కాబట్టి ఆయన పునరుద్ధానుడైనటువంటి దానిని బట్టి ఆయన రాజులకు రాజు అనే పేరు పొందినట్లుగా మనం చూస్తా ఉన్నాం. నాలుగవదిగా గనక మనం గమనిస్తే ఈ ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలోనే పద్దెనిమిదవ వచనం గనక మనం చదివితే, నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను, మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో. ఏ ఏ తాళపు చెవులు? మరణము యొక్కయు పాతాళ లోకము యొక్క తాళపు చెవులు ప్రభు స్వాధీనమైనట్లుగా మనం అక్కడ చూస్తాం. ఆ కారణం చేతనే మరణాన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడేశాడు? పాతాళ లోకములో వేసినట్లుగా మనం చూస్తాం. ఇక మరణం అనేదే లేకుండా మానవ జాతికి ప్రభు తన మహాప్రేమను వెల్లడిపరిచినట్లుగా మనం చూడగలుగుతాం. కాబట్టి నాలుగవదిగా తాళపు చెవులు కలిగినటువంటి వాడుగా మనం చూస్తాం. ఐదవదిగా మనం గమనిస్తాం, చూడండి, ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఆ పెద్దలు, నీవు ఈ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తివి గనుక వారు భూలోకమందు ఏలుదురనే ఒక క్రొత్త పాట. కాబట్టే ఆయన తిరిగి లేవటము ద్వారా ఏమంది, ప్రతి వంశములో భాషలు మాట్లాడేవారు, ప్రతి ప్రజలో జనములో దేవుని కొరకు ఏం చేశాడు? మనుషులను కొని ఒక రాజ్యముగా ఏర్పాటు చేస్తూ వచ్చాడు. అంతేకాదు, అక్కడ కనుక మనం గమనిస్తే ప్రాముఖ్యమైనది నాలుగో ఐదో అధ్యాయము నాలుగో వచనములో, ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడునో కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథము విప్పుటకై జయము పొందునని నాతో చెప్పెను. కాబట్టి గ్రంథము విప్పేదాని కొరకైన జయశాలిగా ఆయన ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి యోహానికి గ్రంథాన్ని చూపించినప్పుడు చూస్తా ఉన్నాడు, ఎవరు కనిపించలే. ఆ గ్రంథాన్ని విప్పటానికి యోగ్యుడు ఎవరు కనిపించలే. కనిపించకపోతే ఆ ఇరవై నలుగురు పెద్దల్లో ఒక పెద్ద అంటా ఉన్నాడు, నువ్వు ఏడవ బాకు, నువ్వు ఏడవ బాకు, ఏడవ బాకు, ఇదిగో యూదా గోత్రపు సింహం గొర్రె పిల్లగా వధించబడినట్లుండి కూడా నిలవబడి ఉన్నటువంటి గొర్రె పిల్ల జయము పొందింది, గ్రంథాలు విప్పటానికి యోగ్యత పొందింది అన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టే ఆయన మృతుడై తిరిగి లేవటం ద్వారా కలిగినటువంటి ఆ యొక్క ప్రయోజనాలు ఏంటిది అంటే, మొదటిదిగా ఆయనే శిరస్సుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తండ్రి కుడి పార్శ్వాన ఆయన కూర్చున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత రాజ్య పరిపాలన ఏలికగా తానున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత తాళపు చెవులు కలిగినవాడు అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఐదవదిగా ఆ యొక్క గ్రంథాన్ని, జీవ గ్రంథాన్ని విప్పటానికి, ముద్రలు కలిగినటువంటి ఆ గ్రంథాన్ని విప్పటానికి యోగ్యుడు అయినటువంటి దేవుడిగా మనం అక్కడ చూస్తాం. అయితే ఆయన తిరిగి లేవటము ద్వారా మన జీవితాలకి కలిగినటువంటి ప్రయోజనం ఏంటి? ఆయన తిరిగి లేవటం ద్వారా మన జీవితాలకు కలిగిన ప్రయోజనం ఏంటి అంటే, నేను గతంలో చెప్పున్నా ఇది, మరలా ఇది చెప్పటం ఎందుకని ఆ విషయం చెప్పటం లేదు. యూట్యూబ్లో ఉన్నాయి. ఆ మా ఆయన ఈస్టర్ దినాన్న చెప్పాను నేను ఆ మాటలు, ఇక్కడ కాదు వేరే ప్రాంతంలో ఆ మాటలు చెప్పాను. మీరు ఒకవేళ చూడాలంటే యూట్యూబ్లో చూడండి. ఎందుకంటే ఆయన తిరిగి లేవటం ద్వారా కలిగినటువంటి ప్రయోజనాలు మన జీవితంలో ఏం కలిగినాయి అనేది నేను చెప్పాను. యూట్యూబ్లో ఉంటాయి, అది చూడొచ్చు. అయితే మనం ఇక్కడ మనం చూస్తాం.